హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో పూరీ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. పూరీ అయితే చేసేస్తాం, కానీ కర్రీ ఏం చేయాలో అస్సలు తోచదు. ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. క్విక్గా మనం తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగు ఎండుమిర్చి ముక్కలను వేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇవి కాస్త ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని, నాలుగు బీన్స్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీటిని ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా బీన్స్, క్యారెట్ ముక్కలు సగం దాకా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ని కూడా వేసుకోవాలి. ఇలా పొడవుగా నైస్గా కట్ చేసుకొని చూడండి, చేత్తో ఇలా క్రష్ చేసి వేసుకున్నామంటే మనకి పాయలు పాయలుగా విడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసి మరొకసారి ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ కూడా కాస్త ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసేసుకొని మరొకసారి పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని కూడా వేసుకోవాలి. టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని వేసుకున్నామంటే సరిపోతుందండి. ఈ వాటర్ మరిగేలోపు ఒక బౌల్లోకి టూ స్పూన్స్ శనగపిండిని తీసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి పిండిని ఉండలు లేకోకుండా జారుగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి మరుగుతున్న ఎసర్లోకి వేసేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకున్నాక వేసుకోవాలి, లేదంటే హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు వేసామంటే ఉండలు కట్టేస్తుంది త్వరగా. అలా కాకోకుండా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని వేసిన వెంటనే బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్న ఆలుని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పెద్ద సైజు ఆలుని ఉడికించి తొక్క తీసి చూడండి ఇలా కచ్చపచ్చగా స్మాష్ చేసేసుకున్నాను. ఇలా స్మాష్ చేసేసుకొని ఇందులోకి వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే కర్రీ అనేది చిక్కపడి టేస్టీగా ఉంటుంది. చూసారుగా, ఈ విధంగా మనకి పూరీలోకి కర్రీ అనేది చాలా లూజ్గా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా ఉండాలి. అప్పుడే మనకి పూరికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూసారుగా, ఈ విధంగా ఉండేలాగా మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు అనేది లాస్ట్లో వేసుకున్నామంటే మనకి హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుంది. అంతేకాకుండా పూరీ కూర ఎప్పుడూ కూడా ఉప్పు చాలా తక్కువగా ఉండాలి, అప్పుడే పూరీలోకి సెట్ అవుతుంది. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసి మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలిపి మనం పూరిలోకి సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. పూరిలోకే కాదు, దోశలోకి కానీ అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధానంలో ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం సుహాసినీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.